Hi, hello, welcome to Vani's kitchen. ఈరోజు నా కిచెన్లో దొండకాయ ఫ్రై. పొట్టివాడు గట్టివాడు అంటారుగా, అలాగే మన కూరలు అన్నింటిలోనూ పొట్టిగా ఉండేది దొండకాయ కదా. బట్ దొండకాయలో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. చేసే విధంగా చేస్తే బాబా యమ్మీగా కానిచ్చేయచ్చు. నేను నా టైప్లో ఎలా చేస్తున్నాను అనేది మీకు ఈరోజు చూపించాలనుకుంటున్నాను. నా కిచెన్లో నేనైతే రెడీగా ఉన్నాను, మీరు కూడా రెడీగా ఉన్నారా? ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం.
చూడటానికి బాగుంది కదా, అలాగే తింటే కూడా చాలా బాగుందండి. Simple and easy. ముందుగా నేనైతే ఒక హాఫ్ కిలో దొండకాయలు తీసుకున్నాను. చాలా లేతగా ఉన్నాయండి. ఎంత సన్నగా చిన్నగా ఉన్నాయంటే చాలా లేతవి తీసుకుంటే చక్కగా బాయిల్ అవుతాయి అన్నమాట. మిక్సీకి ఎండు కొబ్బరి తీసుకున్నాను, అలాగే వెల్లుల్లిపాయలు, పల్లీలండి పొట్టు తీసుకొని వేయించుకున్నవి, అలాగే ఒక స్పూన్ కారం వేసి మిక్సీ పట్టి పెట్టుకోండి. ఇవి దొండకాయలు ఇట్లా చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇంత చిన్నగా కట్ చేసుకుంటేనే మనకి కూర అనేది లేతగా చక్కగా ఉడికిపోతుందన్నమాట. ఇప్పుడు పెనంలో కొంచెం ఆయిల్ తీసుకొని హీట్ ఎక్కాక దీనికి పోపులు అవి ఏమీ వేయాల్సిన అవసరం ఉండదండి. చాలా సింపుల్ అండ్ ఈజీ అనమాట. తరిగి పెట్టుకున్న దొండకాయ ముక్కలు వేసేసుకోవాలి. చెప్పానుగా నా రెసిపీస్ అన్నీ కూడా సింపుల్గా ఈజీగా ఉంటాయి. మూత పెట్టేసుకోండి ఒక 5 మినిట్స్కి. 5 to 8 minutes పడుతుంది దొండకాయ పట్టి. ఇవి లేతగా ఉన్నాయి కనుక నాకు 5 మినిట్సే పట్టింది. సో దొండకాయలు అయితే ఇలా ఒక్కసారి మళ్ళీ కలుపుకోండి. దొండకాయలు అయితే హెల్త్కి చాలా మంచిదండి. మా చిన్నప్పుడు ఏమనేవాళ్ళు అంటే దొండకాయలు తింటే బుర్ర మందంగా ఉంటుంది, అదే బెండకాయలు తింటే చాలా తెలివితేటలు వస్తాయని చెప్పేవాళ్ళు. మరి వాళ్ళు ఎట్లా చెప్పేవాళ్ళో నాకు తెలియదు, కానీ నిజంగా ఇందులో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. సాల్ట్ వేసుకున్నానండి. అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే బి వైటమిన్ అండి. బి వైటమిన్ అనేది చాలా ఇంపార్టెంట్ మన హెల్త్కి. ఇందులో చాలా ఎక్కువగా ఉంటుంది. సో కంపల్సరిగా మన డైట్లో యాడ్ చేసుకోండి దొండకాయలు అనేది. ఇప్పుడు మనం ఏదైతే వెల్లుల్లి కారం పెట్టుకున్నామో ఆ కారం అంతా వేసి కలుపుకోండి. బి వైటమిన్ బాడీలో డెఫిషియన్సీ వస్తే మనకి బాడీ పెయిన్స్ వస్తాయండి. జనరల్గా అబ్బా నీరసంగా ఉంది, బాడీ పెయిన్స్ వస్తున్నాయి, కాళ్ళ నొప్పులు వస్తున్నాయి అని అనుకుంటాం. అది ఏంటో అనేది మనకి డాక్టర్ దగ్గరికి వెళ్ళేంత వరకు కూడా మనకి అర్థం కాదు. డాక్టర్ అయితే ఇమ్మీడియట్గా చెప్పేస్తారండి బి వైటమిన్ డెఫిషియన్సీ ఉంది అని. సో ఇలాంటి కర్రీస్ మనం మన డైట్లో యాడ్ చేసుకున్నాం అనుకోండి, కొంతవరకు మనం అవాయిడ్ చేయడానికి అవకాశం ఉంటుంది. దీంట్లో ఫైబర్ కూడా ఎక్కువగా ఉంటుంది. సో ఉండటం వల్ల మనకి డైజెషన్కి చాలా యూస్ఫుల్ ఉంటుంది. అలాగే మన వెయిట్ లాస్లో బాగా ఉపయోగపడుతుంది. మీకు ఐడియా ఉందా, పిల్లలు పుట్టేప్పుడు ఫస్ట్ మనకి బాలింతలు అని మనకి సపరేట్గా కర్రీస్ చేస్తారండి. ఆ కర్రీస్లో మనకి దొండకాయ చేస్తారు. ఏదైనా ఆపరేషన్స్ అట్లా అయినప్పుడు కూడా దొండకాయని పెడతారు. సో హెల్త్కి అయితే చాలా మంచిది. మీరు కూడా ట్రై.
నచ్చిందా? నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.